Hi friends, welcome back to my channel Crop Talk with Kalyan. April twenty seven అంటే ఇంకా టూ డేస్ ఉందన్నమాట. మనం సొనాలి చిక్స్ ఆర్డర్ పెట్టాం కదా, టూ ఫిఫ్టీ చిక్స్, అవి రేపు కాకుండా ఎల్లుండి వస్తున్నాయి. సో ఈ టూ ఫిఫ్టీ చిక్స్కి తెచ్చే ముందు మనం షెడ్ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఏ కెమికల్ స్ప్రే చేసుకోవాలి, ప్రతిదీ కూడా క్లియర్గా వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియో మొత్తం చూడండి. అలాగే కంటెంట్ నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనం సైపర్మెథ్రిన్ హై హెచ్ఐసిఐఎస్ అనేసి ఉంటుంది, టెన్ పర్సెంట్ ఈసీ కెమికల్. ఈ కెమికల్ వచ్చేసి మనం ఒక లీటర్కి వన్ ఎంఎల్ కలుపుకొని ఓన్లీ ఎంటీ షెడ్లో స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ప్రీవియస్గా మనం ఈ షెడ్లోన వంద కోళ్ళు పెంచామన్నమాట. ఆ కోళ్ళు పేలు కానీ లేకపోతే హార్మ్ఫుల్ బ్యాక్టీరియా కానీ ఫంగై కానీ ఏవైనా సరే మళ్ళీ తెస్తున్న నెక్స్ట్ బ్యాచ్ పిల్లలకి సోకకుండా ఉండాలంటే సో ఈ విధంగా మనం షెడ్ మొత్తం ఖాళీగా ఉంచుకొని స్ప్రే చేసుకోవాలి. షెడ్లో మళ్ళీ ఏం ఉండకూడదు అనమాట, షెడ్ మొత్తం ఎంటీగా ఉండాలి. మనం ఈ కెమికల్ వచ్చేసి నియర్ బై పెస్టిసైడ్ షాప్లో దొరుకుతాయి. ఇలాగ కెమికల్ స్ప్రే చేసుకున్న తర్వాత ఇలాంటి డెమ్స్తోనే మొత్తం ఈ నేల మొత్తం లెవెల్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా లెవెల్ చేసుకున్న తర్వాత మనకి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ గ్యాప్ ఇచ్చి ఇదంతా ప్యాడ్ నీళ్ళు జల్లుకొని అల్లు అల్లుకోవాలి. ఇలా ప్యాడ్ నీళ్ళు జల్లుకొని ఈ విధంగా అలకడం వల్ల మనం ఈ ఈ విధంగా అలకడం వల్ల మనకి ఈ లేయర్ అనేది హార్డ్గా అయిపోతుంది అనమాట. ఈ లేయర్ హార్డ్గా అవడం వల్ల కోళ్ళు అనేవి ఎక్కువ దువ్వుతాయి. సో దువ్వకుండా మనకి లేయర్ హార్డ్ అయిపోతే ఆ ప్రాబ్లం నివారించుకోవచ్చు. అలాగే అట్ లాస్ట్ దీనిపైన ఒక లేయర్ ఓక్ వేసేసి, ఓక్ అంటే రైస్ హస్క్ అనమాట, ఒక లేయర్ ఓక్ వేసేసి ఇంక మనం సెకండ్ బ్యాచ్ పిల్లలు తెచ్చుకొని వదిలేసుకుంటే సెట్ అయిపోతుంది. నిన్న మనం కల్లాపు వేసుకుని అలుక్కున్నాం కదా, దానిపైన ఈరోజు ఓక్ వేసుకుంటున్నాం. కోతబొమ్మల నుంచి తెచ్చుకున్నాం ఈ ఓక. ఇది ఒక టూ ఇంచెస్ హైట్లో వేసుకోవాలి. ఇలాగ వేసుకోవడం వల్ల కోళ్ళు వేసే డ్రాప్లెట్స్ వల్ల అమోనియం ఫామ్ అవుతుంది. ఈ అమోనియం వల్ల మనకి కోళ్ళకి లంగ్ డిసీజెస్ అలాగే ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయిపోతుంది, కోళ్ళలో గ్రోత్ కనిపించదు. ఈ ఇప్పుడు ఈ ఈ లేయర్ వేస్తాం కదా, దీనివల్ల అమోనియం ఫామ్ అవ్వదు. అలాగే ఇది ప్రతి టూ డేస్కి కూడా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకేమవుతుందంటే మన ఈ డ్రాప్లెట్స్ ఫాస్ట్గా డ్రై అయిపోతుంది. సో అమోనియం వల్ల ఫామ్ అయ్యే అంటే అమోనియం వల్ల వచ్చే డిసీజెస్ని మనం నివారించుకోవచ్చు అనమాట.
Wait for part two. Thanks for watching. Do subscribe.